అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ 23 ఇంకా 24th శ్లోకం పాడబోతున్నా. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయత్యాపః న శోషయతి మారుతః అచేద్యోయం అదహ్యోయం అక్లేదో శోష్య ఏవ చ నిత్యా సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. దీనికి మీనింగ్ ఏంటంటే, ఆత్మ ఎట్టి ఆయుధము చేత ముక్కలు చేయుబడదు, అగ్నిచే కాల్చబడదు, నీటి చేత తడపజాలదు, వాయువు చేత ఎండిపోదు. వ్యక్తిగత ఆత్మ ఇది ఎండిపోదు, దహింపబడదు, నిత్యమైనది, మార్పు చెందనిది, ఇంకా సనాతనమైనది అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.